పోలీసు అధికారులు అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కూడా నేను తాడు పెద్దకుపోయేదాని కోసం ఎన్నో ఆటంకాలు గురిచేస్తారు ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రజాస్వామ్యం అనేది ఎక్కడ కూడా కనుచూ నెలలో కానడం లేదు ఈరోజు కూడా రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల పైన కూటమి ప్రభుత్వం ఏర్పడినాక అందరిపైన దాడులు జరగడం జరుగుతుంది విచిత్రం ఏమిటంటే తాడుబెత్తులో పోలీస్ అధికారుల గ్రామంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా గ్రామాల్లో లేక రావాకండి మీరుంటే లాండ ప్రాబ్లం వస్తుందని చెప్తూ అందరినీ కూడా మెత్తనగా అందరిని కూడా గ్రామాల్లో లేక నాయకులు రానిక దానికి తోడు తాడుబెత్తులో విద్యార్థులు సైతం కాలేజీకి పోతుంటే కృష్ణాపురం జీరో రోడ్లో ఎల్నూరు రోడ్లో ఎవరన్నా తల్లిదండ్రులు వాళ్ళను దండియడమో కొట్టడం జరిగితే పోలీసు వాళ్ళే మాకు చెప్పచ్చు కదా మీరు ఏంటి కొడతారు అని చెప్తున్నారు దండించిన కూడకే ఈ బంగాకు తాగి తిరిగిపోయి వాళ్ళ ఇళ్ళ దగ్గరకు పోయి తల్లిదండ్రులను కొట్టడము కత్తిపోట్లతో కొట్టడం ఈ మధ్య కాలంలో ఒక పైన కూడా దాడి జరిగింది అంటే ఎవరిని ఏం చేస్తా అనే కూడా అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు సానుభూతి పనులే తలాటలు చేయాల మహిళలను కించిపరచల్లా ఏదో వాళ్ళు ఏదైనా మాట్లాడితే వాళ్ళపైన దాడులు చేస్తామని ఒక సంకేతం అయితే ఆడపత్రి మున్సిపాలిటీ పరిధిలో వెళ్ళడం జరిగింది ఈరోజు విద్యార్థులు ఎవరన్నా కానీ కాలేజీ బిందుకుపోవాలంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి కాలేజీ దగ్గర వేసే పరిస్థితి ఎప్పుడన్నా మేము అడిగినా కూడా కాదు వాళ్ళు చెప్పే సమాధానం ఏమిటంటే పోయే విద్యార్థిని జాగ్రత్తగా కాలేజీకి పోలేదు అంటే వాళ్ళైతే కంట్రోల్ చేయరంట పోయే వాళ్ళే పోవాలి ఏ విధంగా పోతారు రోడ్ల మీద కాకోకుండా విద్యా వ్యవస్థలు ఉండేది ఏంటికి పిల్లలు చదివించుకోవడం కోసం వాళ్ళను లాండ్ ఆర్డర్ కాపాడే బాధ్యత కూడా పోలీసు అధికారులకే వచ్చినావు కదా పోలీసులు పంపించలేదని అందువల్ల నువ్వు కోర్టులో వచ్చిన తర్వాతనే నువ్వు వెళ్ళాలా అని అంటే ఎవరింటికి వాళ్ళు పోయేదానికి కూడా పోలీసు అధికారులు ప్రమేయం ఉండాల పోయాలి నేను పోకపోతే తాడపిత్రులు ఏమన్నా లాండ్ ఆర్డర్ ఏమన్నా ఇప్పటికేమన్నా కంట్రోల్ చేసినారా అది లేదు నిత్యం ప్రతి రోజు కూడా దాడులు జరుగుతూనే ఉంటాయి ఏమన్నా మాట్లాడితే నువ్వు కన్నా లానార్ ప్రాబ్లం వస్తుంది పోలీస్ అధికారులు ఉండేది ఏంటికి వ్యవస్థ అనేది ఎందుకుంది కనీసం ఈ లానార్ ప్రాబ్లం కాపాడేదానికోసమే కదా ఏం నా ఒక్కని కోసం అధికారులు ఉండాల్సిన అవసరం ఏమి ఖచ్చితంగా ఉంది నేనేమో వేరే దేశానికి పోతా అంటేనో వేరే ఇది పోతా అంటే వీసా తీసుకోవాల్సిన పరిస్థితి ఏమన్నా ఉంటే అది కూడా ఒక పోలీసు వాళ్ళు చెప్తే నేను ఈ రాష్ట్రానికి పోవాలంటే వీసా అవసరం ఉంది నువ్వు వీసా తీసుకొని ఒక రూల్ ఇచ్చే ఎక్కడ దొరుకుతుందో చూస్తే కూడా అప్లై చేసుకొని తాడు పెత్ర పోయేదాన్ని ప్రతిరోజు ఇంకోటి ఏం చేస్తామంటే మున్సిపల్ చైర్మన్ గారు ప్రతిరోజు ఎవరినొవరిని పెట్టేది రెచ్చగొట్టే విధంగా మాట్లాడేది నిన్న కూడా మాట్లాడినా నాకు మాట్లాడిన దానికి బాధ ఏం లేదు కానీ నన్ను తుమ్మంపల్లి పెట్టుకొని నేను నేను ఈ రోజు కూడా చెప్తాడు నన్ను అక్కడికి రానిచ్చి మీరు రాజకీయం చేయండి మీరు ఏం మాట్లాడుతున్నారు దానికి కట్టుబడి ఉంటానో ఉండనో ఆ వారం మీరే నిర్ణయించండి అంతే తప్ప మీ ఇష్టానుసారం మీరు మాట్లాడేది నేను ఇన్ని ఇన్నెట్లు కోసాను ఏంటికంటే గ్రామాలలో కొంతమంది మొక్కుబడి ఉండి అమ్మవారికి దున్నలు అవి ఇవి ఇస్తాను వాళ్ళు మొక్కుబడి తీర్చుకునేటప్పుడే అవి చేడగడం వేసి ఎక్కువైపు ప్రజల మీదకి దాడి చేస్తా అంటే తీసుకుపోయి ఏ టైంలో అంటే ఆ టైంలో దాన్ని బలి చేస్తాను అట్లా మున్సిపల్ చైర్మన్ కొంతమందికి నిమ్మకాయలు వచ్చి బయటారు నేను ట్రైమ్ చేస్తాను తాడు పెత్ర అభివృద్ధి కోసమే నేను చేస్తాను అంట తాడు పెత్ర అభివృద్ధి అంటే సంతోషమే మళ్ళా ఎక్కడన్నా ట్రస్ట్ పెడితే కొన్ని సంఘాలతో కూడినటువంటి ట్రస్ట్ పెడతాను రిస్టబుల్ చేసిన రీస్టల్ చేసినా కూడా అకౌంట్లో డబ్బు ప్రతిరోజు నువ్వు రొట్టెల కానుంచి టీ అంగల్ కాన్ చికెన్ కాన్ మటన్ కాన్ నుంచి విద్యాసంస్థల్లో విద్యా సంస్థల్లో స్టూడెంట్ అని చెప్తే కొడుకు నువ్వు అనోజ్ చేయి నేను ఫలాందానికి ఇది డబ్బు పెడతాడా ఇద్దరు చూడి అని చెప్పి కొంతమంది కులాలకున్నాను లేకపోతే పార్టీలు కొందను అందరినీ కమిటీ చేసి పెట్టి చెప్పు అదేం చేయవు నీ ఇంటికాడ వాళ్ళని చెప్పుకుంటావు ఎంత అంటే అంత డ్రా డ్రా చేస్తాను ప్రజలకు చూస్తే నేను అభివృద్ధి చేస్తాను అంటే నీ ముందర నీ ప్రభుత్వం ముందరా నీ చేసుల ముందర ఎవరు మాట్లాడలేరు ఏం చేయలేరు అందుకని నా ఇష్టానుసామం వసూలు చేస్తాను రోజు టేప్ పడతావు అంటే ఇబ్బందికరం ఉంటే ఫండ్స్ తీసుకురా ముందు వాళ్ళకి ఏదన్నా అంటే కూడా నష్టపరహారం కట్టి కట్టించిన తర్వాత నువ్వు వీటికి పోతుంది దీనికి నీకు ఇంత కామెన్సేషన్ ఇస్తా అని చెప్పు నీకు నచ్చిన ఏరియాలో కొలతలు పెడతావు ఎవరన్నా వైఎస్ఆర్ సానుభూతి పట్ల ఇంగోట ఉంటే వాళ్ళ మీద దాడులు చేస్తావు ఇంకోటి చేస్తావు ఇది ఎంతకాలం సాగదు ఎప్పుడో ఒక రోజు ఏదో ఒక రోజు నేను తాడపిత్రి అనేది వదిలే ప్రశ్చ లేదు నేను ప్రతి క్షణం నేను తాడపిత్రికి వచ్చేదానికి నన్ను రాని అనేదానికి నీ చేత కాదు నువ్వేమో కళలకు నొచ్చావు కానీ అది మటుకు ఎట్టి పరిస్థితుల్లో నీ కళ కలగానే ఉంటుంది తప్ప అది నెరవేరే పరిస్థితి కాదు నువ్వు ఎంతమందితో మాట్లాడించినా ఎవరితో మాట్లాడించినా నేనైతే సగనం సగనంతోనే ఉంటా నేను తాడుకతో ప్రజలను ఎప్పుడూ మర్చిపోను నాకు ఎనభై వేల ఓట్లు వేస్తున్నాను వాళ్ళ కోసం వాళ్ళ యొక్క బాగోగుల కోసం తాడుక పొలం తినో లేకపోతే మేము బజార్లో కూర్చుంటేనో తెలుగుదేశం వాళ్ళు ఇట్లా తిరుగుతారు మీరు వాళ్ళని పిలిచి దండి మీరు ఏంటి కూర్చున్నారో బయట అని చెప్తాను పొలం లేకపోతే మేము బజార్లో కూర్చుంటేనో తెలుగుదేశం వాళ్ళు ఇట్లా తిరుతన్నారు మీరు వాళ్ళని పిలిచి దండి మీరు ఏంటి కూర్చున్నారో బయట అని చెప్తాను దాని బదులు ఆయన ఆ పోలీసు దృష్టిలో తీసేసి బస వేసుకొని తిరిగితే బాగుంటుంది నాయన ఆంజనేయుల గారు ఎస్ఐ గారు మీకు అందరికీ నేను తెలియజేసేది అంటే కాలం అనేది ఇట్లనే ఉండదు కాలం అనేది వచ్చినప్పుడు నేను నా పరిస్థితులు నేను ఏ విధంగా ఉండాలో నాకు గుడికి గుణపాఠం నేర్పుతాను ఈరోజు నేను అధికారంలో ఉన్నప్పుడు మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారులకు ఎంత విలువ ఇచ్చినాము అక్కడ ఉండేటువంటి తెలుగుదేశం నాయకులకు ఎంత విలువ ఇచ్చినాము అసాంఘ కార్యక్రమాలు జరగకుండా ఏ విధంగా అనేది ఈ జిల్లా పోలీస్ అధికారులకి అందరికీ గతంలో నేను అందరికీ కూడా తెలుసు ఈరోజు దానికి విరుద్ధంగా పనిచేస్తున్నారు నేనైతే ఎక్స్ప్రెస్లీ పెద్దోడు ఎస్ఐ గారికి అయితే చెప్పేది ఒకటే నేను గతంలో కూడా చెప్పిన ఎప్పుడు లేనిది ఈ ఆ మండలంలో అందరూ కూడా ఒక వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు కక్షలు ప్రోత్సహిస్తూ ఉండవు నువ్వు వచ్చిన తర్వాతనే ఇది కూడా నీకు చెప్పడం జరిగింది నువ్వు మానుకోవడంలే నీ శైలి కానీ దీని మూల్యం ఏదో రోజు అవకాశం వచ్చినప్పుడు ఏదో రూపకంగా నువ్వు చెల్లించుకోక తప్పదు పిల్లడుగురిలో మధుసూదన్ రెడ్డి అనేతని మీద దాడి చేస్తా అంటే తెలుగుదేశం నాయకుడు స్పాట్లో ఉన్నా కూడా కేసులో కూడా ముద్దాం చేయలేదు మల్లెపల్లెలో ఒక అమ్మాయిని చంపితే కాంప్రమైజ్ చేసి మీరే దాన్ని సాల్వ్ చేస్తారు అంటే ఎక్కడుంది నాయం నీ గురించి అన్నీ కూడా మేము కనుక్కుంటాన్నాము ఏదో రోజు నేను పై అధికారులకు కూడా తెలియజేసినాము తెలియజేస్తాము నువ్వు దీనికైతే ఏదో రోజు మూల్యం చెల్లించుకోక తప్పదు పోలీసులకు ప్రజాప్రతినిధులకు అనుబంధం ఉంటుంది నేను మాట్లాడిన మాత్రానే నీకు నేను ఫోన్ చేయను ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేను స్పందించను అనేది తప్పు నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ కాన్సెన్స్లో నువ్వు తప్ప వైఎస్ఆర్సీపీ నాయకుల మీద అనవసరమైన కేసులు అనవసరమైన దాడులు చేయిస్తా అనేది వేరే వాళ్ళు ఎక్కడ కూడా జరగడం లేదు దయచేసి నువ్వు ఇప్పటికైనా మానుకుంటే మంచిదని ఈ సందర్భంలో తెలియదు పోలీసులు ఏమో నోటీస్ ఇచ్చారు ఇచ్చారు ఇప్పుడు మీ ముందరనే ఇచ్చినారు కదా పోలీసులు నోటీస్ ఇచ్చినారు నేనైతే చూడలేదు కానీ ఇన్సెంట్ చేసి ఇచ్చాను ఖచ్చితంగా ఈరోజు తరబడికి వెళ్తారమ్మా అంటే ఇట్లా పోలీసులు అందరిని పెట్టి ఎట్లా పోతారు పోయినప్పుడల్లంగా అడ్డుకుంటానే ఉన్నారు కానీ త్వరలో కూడా నా కోర్టులో కూడా న్యాయం జరుగుతుంది అనేది ఆలోచన ఉంది ఖచ్చితంగా కూడా కోర్టు నుండి ఉత్తరాలు వస్తా ఉత్తరం వస్తా అని నేను ఖచ్చితంగా కూడా తీరుతాను